Praise Lord. మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు కలుగునుగాక. ఈ సంవత్సరం మనం ఒక కొత్త పద్ధతిని మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. మనం బైబిల్ని మన చేత్తో ఈ ఐదు వేళ్ళతో మనం పట్టుకుంటాం కదా, అట్లానే ఈ సంవత్సరం మనం ఈ ఐదు వేళ్ళతో పట్టుకునేటప్పుడు ఈ ఐదు అంశాలు మనము అప్లై చేద్దాం. అంటే ఈ ఐదు వేళ్ళు మనకి ఐదు విషయాల్ని ఈ వాక్యాన్ని మనం పట్టుకున్నప్పుడు గుర్తు చేయాలని మీరు మనందరం అన్వయించుకోవాలని కోరుకుంటున్నాను. ఒకటి, వినుట. వినుట రోమాపత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనంలో వినుట వలన విశ్వాసం కలుగును. Faith comes by hearing the word of God, word of Christ అని మనకి స్పష్టంగా వాక్యం తెలియజేస్తుంది. రెండవది చదువుట. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఈ వాక్యమును చదివేవారు ధన్యులు అని రాసి ఉంటుంది. Blessed is the one who reads this prophecy. ఈ వాక్యాన్ని చదివేవారు ధన్యులు. ఒకటి వినుట, రెండవది చదువుట, మూడవది పరిశోధించుట. మూడవది పరిశోధించుట, స్టడీయింగ్. అపొస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనంలో ప్రతి దినమున లేఖములు పరిశోధించారు అని బెరయ సంఘం గురించి దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. They examined the scriptures daily. మనం అనుదినము మనము అనుదినము ఈ వాక్యాన్ని పరిశోధించి పరిశీలించాలి బెరయ సంఘం లాగాని దేవుడు గుర్తు చేస్తాడు మూడోదిగా. నాలుగోది జ్ఞా జ్ఞాపకము ఉంచుకొనుట, మెమొరైజింగ్. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. మనము ఈ మాటల్ని మనము హృదయంలో ఉంచుకోవాలి, మెమొరీలో ఉంచుకోవాలి, మన జ్ఞాపకం ఉంచుకోవాలి అని దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. These words shall be in your hearts. Fifth one, ఐదోదిగా ధ్యానించుతాం, మెడిటేటింగ్. కీర్తనకారుడు ఒకటో కీర్తనలో రెండో వచనంలో దివారాత్రములు దీన్ని ధ్యానించేవాడు ధన్యుడు అని సెలవిస్తుంది. He meditates on God's law, word of God, day and night. Blessed is the one who meditates this word day and night అని దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఐదు వేలు కలిసి ఐదు వేలు కలిసి బైబిల్పై గట్టి పట్టు మీ జీవితాన్ని ప్రసాదించాలని.